తెలంగాణ సమగ్రాభివృద్ధికి పాలకులు ప్రయత్నాలు చేస్తున్నారు. తాత్కాలిక ప్రయోజనాలతో రోజులు గడిపే కంటే భవిష్యత్తులో తెలంగాణ ఎలా ఉండాలి, ఎలాంటి ప్రగతి సాధించాలి, ఏ ఏ రంగాలను అభివృద్ధి చేయాలనే అంశాలపై గ్లోబల్ సమ్మిట్ను ప్రారంభించారు. రేవంత్ రెడ్డి సారథ్యంలో ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం 2 ఏళ్లు పూర్తి చేసుకుంది. తెలంగాణ రూపురేఖలను మార్చాలని రేవంత్ దూకుడుగా వివరిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూనే విమర్శలు ఎదుర్కొంటూ అనుకున్న పనులు చేసుకుంటూ ముందడుగు వేశారు. 4 కోట్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి చేయాలని సంకల్పించారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రధాన నగరాల్లో విజయోత్సవ వేడుకలు నిర్వహిస్తూనే ఉజ్వల భవిష్యత్తు ఆకాంక్షతో అభివృద్ధి ప్రణాళికపై సమాలోచనలు చేస్తున్నారు. భవిష్యత్తులో తెలంగాణ ఎలా ఉండాలనే అంశంపై ప్రభుత్వం ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. యువత, విద్యావంతులు, మేధావులు, మహిళల అభిప్రాయాలతో విజన్ డాక్యుమెంట్ను రూపొందించింది. వ్యూహాత్మక ప్రణాళికతో ప్రజా ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగబోయే మార్పులు, చేర్పులను తెలంగాణ ప్రజలకే కాదు ప్రపంచానికి వివరించాలనే ఉద్దేశంతో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.